నేను కూడా first inspirer from you sir. నేను 97లో పద్మావతి యూనివర్సిటీ స్టూడెంట్గా ఎంఏ ఇంగ్లీష్ చేశాను. That was the time మీరు ఫస్ట్ టైం సీఎంగా ఎలక్ట్ అయినప్పుడు ఎస్వి యూనివర్సిటీకి మిమ్మల్ని ఫెలిసిటేట్ చేస్తుంటే మేమందరం వచ్చాం సార్. అందులో నేను ఒక చిన్న అణువుని. అప్పుడు ఎలాంటి ఉత్తేజం ఉందో అదే ఉత్తేజాన్ని ఇప్పుడు కూడా చూస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఆ యూనివర్సిటీలో చిన్నప్పటి నుంచి I have some visual problem. వాటన్నిటినీ దాటటానికి మీలాంటి వ్యక్తుల ఇన్స్పిరేషన్తోనే I did my PG and I completed my PhD. Now I'm a assistant professor. ఈ కంచికచర్ల కాలేజ్ గర్ల్స్లో నేను వర్క్ చేస్తున్నప్పుడు డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్తో ఎక్కువగా నేను గమనించిన విషయం ఏంటంటే పాలసీ ఫర్ హెల్త్ సార్. ఎక్కువ డిగ్రీ స్థాయికి వచ్చినా కానీ ఆ పిల్లలు హాస్టల్లో ఉంటారు, నేను కూడా వాళ్ళతోనే ఉంటుంటాను వారానికి 5 డేస్. హెల్త్ ఇష్యూస్ గమనించాను సార్. మిమ్మల్ని నేను కోరేది ఒక్కటే, మీరు మనం పిల్లల్ని ప్రమోట్ చేస్తున్నాము కదా, ఇంకో పరంగా policy for health, population policy for health అనేది మీరేం తేగలుగుతారు? అది ముఖ్యంగా మనం పిల్లలతో పాటు హెల్దీ చిల్డ్రన్ని పెంచాల్సిన అవసరం కూడా మనకుందని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం, మనం చిన్నప్పటి నుంచి కొన్ని స్లోగన్స్తో పెరిగాము, చిన్న కుటుంబం చింతలేని కుటుంబం. అది ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతుంది. దాన్ని మార్చేసి పెద్ద కుటుంబం ప్రేమ గల కుటుంబం, ఉమ్మడి కుటుంబం ఉన్నతమైన కుటుంబం అనే భావన అనే స్లోగన్స్ మనం పాపులరైజ్ చేయాలి అని కోరుకుంటున్నాను sir. Thank you so much for giving me the.
Thank you. me పేరేంటమ్మా?
I'm Sumitra.
Sumitra. Thank you Sumitra గారు.
Sumitra,
మీరు విన్నారు
thank you.
వారి యొక్క సక్సెస్ స్టోరీ. ఓసారి డిసడ్వాంటేజెస్ ఉంటాయి. డిసడ్వాంటేజ్ పైన ఫైట్ చేసి అడ్వాంటేజ్గా మార్చుకొని సమాజ హితం కోసం పనిచేస్తున్న వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి అభినందించాలి. ఏది ఇంపాసిబుల్ కాదు, ఏది అయినా పాసిబులే.
ఫోటో తీయించుకోవచ్చు.
రమ్మ, ఏదైనా పాసిబులే. వారు ఆ విషయాన్ని మనకు నిరూపించారు. వారిని అభినందిస్తూ ఈరోజు మీరు చెప్పిన దానిపైన మీరు అందరం కూడా విన్నాం. మీ సమస్యలన్నీ చూడు గైడ్ చేయి, సమస్యలన్నీ కూడా చూశారు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది, ఇది ప్రారంభం మాత్రం, ఇంకా దీన్ని మనం లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా చాలామంది మాట్లాడాలనుకుంటున్నారు, నాకేం అబ్జెక్షన్ లేదు. కానీ 2 గంటలు అయిపోయింది, భోజనం కూడా చేయలేదు, మిమ్మల్ని డిలే చేయడం కూడా కరెక్ట్ కాదు. దానికోసం మీరు ఏదైనా ఉంటే ఒక 5 నిమిషాలు, ఓకే, 5-10 మినిట్స్ వరకు మాట్లాడు.
Thank you sir. నా స్టూడెంట్ ఇక్కడ ఉంది సార్, తనే నన్ను పైకి గైడ్ చేసింది.
We'll be taking one
ఎక్కడ మీ పేరమ్మా?
Gousia అనే ఒక Police నా స్టూడెంట్ సార్.
last question.
గౌసియా నా స్టూడెంట్.
గౌస్య, మీరు స్టూడెంట్ ఉన్నారా ఇక్కడ?
ఎస్, నేను చెప్పిన లెసన్స్ వల్ల ఇన్స్పైర్ అయిందట సార్.
పిలుస్తాను. ఎక్కడ ఉన్నారా? ఇక్కడ ఇట్రామ్మా, ప్లీజ్ కమ్, వస్తా.
ఈరోజు వస్తుందని అనుకోలేదు sir. No, I completed my PhD. I'm assistant professor in English.
Okay, after this we'll be taking one last question.
చూస్తే డిజేబిలిటీని ఎబిలిటీ కింద మార్చుకొని ఆవిడ ఇచ్చిన లెక్చర్స్ కానీ అవన్నీ చూసి వాళ్ళ స్టూడెంట్స్ ఇక్కడ ఉంటే, మీరు ఎక్కడ పోలీసులు పనిచేస్తారమ్మా? ఏంగా పనిచేస్తామా? ఇక్కడ ఏంగా పనిచేస్తున్నా? పీసీగా ఉండి డ్యూటీకి వస్తే టీచర్ని గుర్తుపెట్టుకొని ఆవిడ గైడెన్స్ ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చి కూర్చొని పెట్టి గౌరవాన్ని నిరూపించుకునింది. అది మెరిట్కుండే ప్రభావం. మనం చేసే పనుల వల్ల జీవితంలో గుర్తింపు ఉంటుంది. ఒక పక్కన మీ పేరు ఏమన్నామా? స్వాతి గారు, Sumitra doctor గారిని, వారి స్టూడెంట్ కూడా, నీ పేరేంటమ్మా?
Sumitra doctor Gousia.
Gousia. ఆ అమ్మాయిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్న. చాలామంది ఏం చేస్తారంటే స్టూడెంట్గా ఉంటే పలకరించ కూడా పలకరించరు. కానీ ఈవిడ చేసిన కృషి గుర్తుపెట్టుకొని పోలీస్ కానిస్టేబుల్ ఉంటే అండగా వచ్చి కృతజ్ఞతాభావంతో పనిచేసిందంటే ఇద్దరిని కూడా అభినందిస్తున్నా. ఇది బాంధవ్యం. ఇలాంటి మంచి సాంప్రదాయాలకు నాంది పలకాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అప్పుడే ఒక మంచి సమాజాన్ని, బాధ్యత కలిగిన సమాజాన్ని మనం నిర్మాణం చేసుకుంటాం. Thank you.
Thank you.
Good afternoon, everyone. Respected Chief Minister, sir, the program conducted here, the first Amaravati Summit of World Population Day, is wonderful, and we all are glad that this is being attended.
I'm Dr. Pravalika Tirman Setti, gynecologist from Government Hospital, Vijayawada. ఇంకా దగ్గర. I'm Dr. Pravalika Tirman Setti, gynecologist from Government Hospital, Vijayawada. As a young working woman, I have this question to ask the state government. Good afternoon, sir.
చెప్పమ్మా, చెప్పమ్మా,
Can I come? Good afternoon, sir.
Please అమ్మా. మళ్ళా
I'm Dr. Pravalika Tiruman Setti, gynecologist working in the Government Hospital, Vijayawada. As a young working woman, I have this question to ask the government of Vijayawada. What are the state that are planning to help the young couple who want to plan pregnancy and have children but can't do because of financial crisis? తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా, కొత్తగా పెళ్ళైన నూతన జంటలకి వాళ్ళు ప్రెగ్నెన్సీ పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలన్నా కూడా ఆర్థిక సమస్యల వల్ల పిల్లల్ని ప్లాన్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారు. దీనికి గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుంది?
ఓకే అమ్మా, ఇప్పుడు నువ్వు చెప్పింది ఒక ఇష్యూ. అది నేను పనిచేస్తాను. ఎట్లా పాలసీలు తీసుకురావాలి, కొత్తగా జనాభా నిర్వహణ పాలసీ తీసుకొస్తాం, అందులో ఈ సమస్య కూడా అడ్రస్ చేస్తాం. మీరు కూడా మీ సూచనలు ఇవ్వండి, నేను అవి కూడా తీసుకొచ్చి చేస్తాను డెఫినెట్గా. అంటే ఒకేసారి అన్ని పాలసీలు కూడా ఒక వ్యక్తికి చేస్తాం, కానీ చేసినప్పుడు అది సస్టైనబిలిటీ ఉండాలి, అది ఉపయోగపడాలి. డెఫినెట్గా మీరు ఇచ్చిన సజెషన్స్ అన్నీ తీసుకుంటా. ఎన్ని